హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi Vibes. Ramadevi Vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మన బంటు తల్లి ముగ్గురు పిల్లలైతే చక్కగా అమ్మ దగ్గర సేద తీరుతూ ఉన్నారు. ఒక 1 వీకో ఏమో తర్వాత అయితే ఈ విధంగా కళ్ళు తెరిచారు. అప్పటి వరకు కళ్ళు తెరవలేదు. చాలా చిన్న పాప కాబట్టి అలాగే అమ్మ దగ్గర ఉండి చక్కగా రోజు పాలు తాగుతూ అమ్మ వెచ్చదనంతో చక్కగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. అయితే మెల్లమెల్లగా డే బై డే 1 వీక్ తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కళ్ళు తెరుస్తుంటే చాలా సంతోషం అనిపించింది నాకైతే. ఎంత బాగున్నారో చెప్పలేము, చాలా క్యూట్గా ఉన్నారు ముగ్గురు కూడా. నాకు ఒక పక్క వీళ్ళతోటి మన షాపు కొత్త షాపు ఓపెన్ చేసాం కాబట్టి ఒక పక్క షాపు, ఒక పక్క ఫ్యామిలీ చూసుకుంటూ నాకైతే ఫుల్ బిజీ ఉన్నాను ఫ్రెండ్స్. అందుకోసమే కొంచెం వీడియోస్ అనేది వెంట వెంటనే చేయలేకపోయాను. రెడీగా ఉన్నాయి కానీ ఎడిట్ చేసి పెట్టడానికి కొంచెం లేట్ పట్టింది. నా సబ్స్క్రైబర్స్ అందరూ కి సారీ చెప్తున్నాను. మన చిన్న కూనలు ముగ్గురు కూడా ఎంత చక్కగా క్యూట్గా ఉన్నారో చూడండి. ఇంకా ఇప్పుడే కళ్ళు తెరిచారు, వెంటనే నడిచేసి మొత్తం సందడి చేయాలని వాళ్ళ ప్రయత్నం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. అసలు మామూలు సందడి లేదు మన ఇంట్లో. వీళ్ళైతే మన నార్మల్ చిన్న బేబీస్ని, అప్పుడే పుట్టిన బేబీస్ని ఫోటోషూట్ చేస్తాం కదా, ఆ టైప్లో అసలు ఎంత చక్కగా క్యూట్గా పడుకొని ఫోజులు ఇస్తున్నారో నాకైతే అసలు చాలా సంతోషం అనిపిస్తుంది. అమ్మ రాగానే అమ్మతోటి బాగా ఆడుకుంటూ ఉంటారు చక్కగా. వాళ్ళ అమ్మతోటి కూడా ఫైటింగ్ చేస్తున్నారు చూడండి. అప్పుడే కళ్ళు తెరిచిన వెంటనే ఇంకా నడక స్టార్ట్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ ప్రయత్నం అంతా వన్ డేలోనే ఇంకా నడక స్టార్ట్ అయిపోయింది. ఇంకా అల్లరికి హద్దులు లేవు, ఇల్లంతా వాళ్ళదే రాజ్యం.
బంటు అంటే బంటును మించిపోయారు. చాలా హుషారుగా చాలా యాక్టివ్గా అయితే ఫుల్ జోష్ తోటి ఆటలైతే మొదలుపెట్టారు. వాళ్ళు ఎట్లా అల్లరి చేస్తున్నారో ఇంట్లో అవన్నీ నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను షేర్ చేస్తాను. మామూలు అల్లరి కాదు. వాళ్ళ అమ్మ కొంచెం కనపడకపోతే వెంటనే వాళ్ళ అమ్మని పిలవడం కానీ బంటు తల్లిని పిలవడం కానీ అసలు వీళ్ళ ముగ్గురు క్షణం కూడా చూడండి, చిన్న చిన్న అడుగులు ఎంత చక్కగా క్యూట్గా వేస్తున్నారో. వాళ్ళ అమ్మ కోసం వెతుకులాట కూడా మొదలయ్యింది. బంటు తల్లి కనపడకపోతే ముగ్గురు అసలు వెతుకుతూ ఉంటారు ఇల్లంతా తిరిగి. ఇలా జరుగుతుంది ఫ్రెండ్స్ మన ఇంట్లో సందడంతా బంటు వాళ్ళ పిల్లలతోటి. బంటుతోటి నాకు ఏనాటి బంధమో తెలీదు. బంటు తల్లి పిల్లలు కూడా ఈ రకంగా నా దగ్గర పెరుగుతున్నారు. వాళ్ళని చూస్తే చాలు సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. ఎంత క్యూట్గా కొట్లాడుకుంటున్నారో చూడండి. అప్పుడే మళ్ళీ పడుకుంటారు అమ్మ దగ్గర. ఎంత సైలెన్స్గా చక్కగా పాలు తాగుతూ అల్లరి చేసినంతసేపు అల్లరి చేసి ఎంత చక్కగా మళ్ళీ ముగ్గురు పోటాపోటీగా ఎంత చక్కగా పడుకుంటున్నారో చూడండి. బంటు తల్లి కూడా నా బిడ్డలు అని చెప్పేసి ఎంత గర్వంగా ఫీల్ అవుతుంది అసలు. మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా చిన్న బేబీస్ కాబట్టి ఏమన్నా కొంచెం కేర్ లేకపోయినా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి చాలా భయపడుతూ ఉంటాను నేనైతే. కానీ చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నారు బంటు తల్లి పిల్లలు కానీ బంటు కానీ చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు. Thank you, take care, bye. Survey జనా సుఖినో భవంతు. Thank you.